Hi అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇక ఈ రోజైతే ఒక sweet రెసిపీ అయితే వస్తానండి. బిస్కెట్, అలాగే బిస్కెట్ తోటి చాక్లెట్ రెడీ చేస్తున్నాను. నేను ఇది ఒక యూట్యూబ్లోనే చూసానండి, ట్రై చేద్దామని చేశాను, కానీ అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఏమో మీకు కూడా రావచ్చేమో. నాకైతే అంతగా సరిగ్గా రాలేదు. ఏం మిస్టేక్ చేశానది కూడా నేను లాస్ట్లో చెప్తాను. ఇక నేను ఇలా oreobiscutts తీసుకున్నాను కదా, మిక్సీ పట్టుకున్నానండి. కొంచెం మెత్తని పౌడర్లా చేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం నెయ్యి, అలాగే ఒక స్పూను పాలు వేసుకున్నాను. ఎందుకంటే మనకి పేస్ట్ కొంచెం ముద్దలా ఉండాలి. మనకి పాలు వేయటం వల్ల కొంచెం పేస్ట్లా అవుతుంది. ఇలా చేసుకున్న తర్వాత ఇలా చిన్న స్పూన్ తోటి చిన్న చిన్న ఉండలాగా అయితే చుట్టేసుకోవాలండి మొత్తం అంతటిని. నేను ట్రై చేద్దామని చెప్పి ఒక ప్యాకెట్కి మాత్రమే వేసుకున్నాను oreobiscutts. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇవి పక్కన పెట్టేసుకోండి, కొంచెం డ్రై అవుతాయి. అలాగే దీనికి నేను డైరీ మిల్క్ 2 చాక్లెట్స్ అయితే తీసుకున్నానండి. ఇలా చాక్లెట్లు ఓపెన్ చేసుకుని ఒక గాజు బౌల్ అయితే వేసుకోండి. ఎందుకంటే డబుల్ బాయిలింగ్ అయితే చేస్తాము. కింద వాటర్ మరుగుతున్నప్పుడు పైన అయితే ఈ గాజు బౌల్ని పెట్టుకుంటే మనకి ఇంకా చాక్లెట్ అయితే మెల్ట్ అయిపోతుంది. నేను చేసిన చిన్న మిస్టేక్ ఏంటంటే, ఇలా చేసిన తర్వాత ఇంకెంతకీ మెల్ట్ అవ్వకపోతే చిన్నది కొంచెము పాలు అయితే వేసుకున్నాను. ఒక స్పూన్ పాలు అయితే వేసాను. దానివల్ల ఏమో కానీ మనకి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినా సరే మనకి కొంచెం చాక్లెట్ అన్నది ఇంకా థిక్గా అవ్వలేదండి, ఇంకా అలాగ పలచగానే ఉన్నది. ఎక్కువసేపు టైం పట్టింది మెల్ట్ అవ్వడానికి కూడా నాకు. ఇలాగ కొంచెం పాలు వేసుకుని ఒక స్పూన్ మెల్ట్ చేశాను. ఇలా చేసిన తర్వాత మనం ముందుగా చేసుకున్న బాల్స్ ఉన్నాయి కదండి, ఓరియో బాల్స్, ఇవి వేసి మొత్తం అంతా మనకి పట్టేటట్టు కలిపిన తర్వాత మీ దగ్గర బటర్ పేపర్ ఏమైనా ఉంటే పెట్టండి, లేకపోతే నేనైతే ఇంక ప్లేట్లోనే పెట్టేసుకున్నాను. ఇలాగ అన్ని బాల్స్ని కూడా వేసుకుని మనం వీటిని అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత మనకి రౌండ్గా షేప్లో అయితే వస్తాయి. ఇంకా మనకి చాక్లెట్ ఫ్రిడ్జ్లో పెట్టగానే గట్టిగా అయిపోతుంది కదండి, కానీ నాకైతే ఇంకా అలా అవ్వలేదు, పలచగానే అయిపోయినాయి. ఎందుకంటే నేను అందులో పాలు మిక్స్ చేయడం వల్లేమో. మీరైతే ఇలా గాజు బౌల్లో మెల్ట్ చేసినప్పుడు దానికైతే మెల్ట్ అవ్వనివ్వండి, ఇంకా మీరు పాలు కానీ ఏమి వేయకండి. ఇంక ఇలా చేసుకున్న తర్వాత పైన అయితే నేను డ్రై ఫ్రూట్స్ అయితే వేసాను. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి, కానీ కొంచెం చాక్లెట్ షేప్లో అయితే రాలేదు. ఒకసారి మీరైతే ట్రై చేయండి, పిల్లలకైతే ఇష్టంగా తింటారు. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.